అన్నిటికన్నా ముఖ్యంగా ఇది చాలా భయం వేస్తున్నది మాకు చెప్పాలంటే, కానీ చెప్పాలి telangana ప్రజలకు. మహిళల మీద అత్యాచారాలు, మహిళల మీద అత్యాచారాలు 2023లో 2200 అత్యాచారాల సంఘటనలు వెలుగులోకి వస్తే, 2024లో దాదాపు 3000 అత్యాచార సంఘటనలు జరిగినాయి. అంటే 29% పెరిగినాయి మహిళల మీద అత్యాచారాలు ఈ ఒక్క సంవత్సరంలోనే. ఈ అత్యాచారాల సంఘటనలో ఇంకొక నిజంగా భయం కల్పించే విషయం ఏందయ్యా అంటే, ఈ అత్యాచార సంఘటనలో దాదాపుగా 82% ఏవైతే ఉన్నాయో 82% బాధితులు ఎవరైతే ఉన్నారో అత్యాచారం సంఘటనలో వాళ్ళు 18 సంవత్సరాల లోపున్న మరి అమ్మాయిలే. telangana ప్రజలు గమనించాలి. ఆనాడు కేసీఆర్ గారు షీ టీములు పెట్టిండ్రు, భరోసా సెంటర్లు పెట్టిండ్రు, సఖీ సెంటర్లు పెట్టిండ్రు. పెట్టి మహిళలకు ఆఫీసర్లను కూడా పెట్టి వాళ్ళ ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ఎవరైనా కూడా మహిళా ఆఫీసర్లు ఉంటే వాళ్ళ చేతిలో కొన్ని డిపార్ట్మెంట్ల కమిటీలు పెట్టి కంటిన్యూస్గా మహిళల మీద రివ్యూ చేయాలి, మహిళల మీద జరిగే నేరాల మీద రివ్యూ చేయాలని చెప్పేసి ఈ 4-5 వ్యవస్థలను పెట్టి దాదాపు 6000 పెట్రోలింగ్ వాహనాలను మరి ఆ రోజు పెట్టి ప్రధానమైన కూడళ్లలో ఈ పెట్రోల్ వాహనాలను పెట్టి విజిబుల్ పోలీసింగ్ అనేది ఇంప్రూవ్ చేసి ఎక్కడ చూసినా పోలీసులు కనిపించినట్టుగా కనిపించని పోలీసులను కూడా పెట్టిండు. కనిపించే పోలీసులు, కనిపించని పోలీసులు షీ టీంల రూపంలో ఎక్కడ జనసమర్థమైన ప్రదేశాలు ఉంటే అక్కడ పెట్టేవాళ్ళు. మరి ఏంది సడన్గా 1 ఇయర్ లోపలనే దాదాపు 29% నేరాలు పెరిగినాయి మహిళల మీద. అదేవిధంగా ఆ నేరాల్లో 82% మంది బాధితులు 18 సంవత్సరాల లోపున్న అమ్మాయిలే. మరి ఎక్కడ పోయింది పోలీసింగ్? ఎక్కడ పోయిండు హోంమంత్రి? ఎక్కడ పోయిండు ముఖ్యమంత్రి? మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీల మీద నేరాలు, ఒకవైపు రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని మరి నేను రాజ్యాంగాన్ని రక్షిస్తా, రాజ్యాంగ విలువలను రక్షిస్తానంటున్నాడు. ఏ రాజ్యాంగం అయితే ఆర్టికల్ 17 ద్వారా మరి ఈ పేద వర్గాలకు 16, 17 ద్వారా ఈ పేద వర్గాలకు రక్షణ కల్పిస్తుందో, ఆర్టికల్ 21 ద్వారా ఈ పేద వర్గాలకు రక్షణ కల్పిస్తుందో, ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఏదైతే ఉందో జీవించే హక్కు, అది ఎలా కాలరాయబడుతున్నది. ఎస్సీ ఎస్టీల మీద నేరాలు 20% పెరిగినాయి, 20% పెరిగినాయి ఎస్సీ ఎస్టీల మీద నేరాలు. అదేవిధంగా 142 కోట్ల విలువైన గంజాయి దొరికింది, డ్రగ్స్ దొరికినాయి. మరి మీరు ఏం పోలీసింగ్ చేస్తున్నట్టు? మరి ఇది కేవలం ఒక టిప్ ఆఫ్ the iceberg. అదేవిధంగా మరి డీజీపీ గారు అంటున్నారు 85,000 కేసులు మేము బుక్ చేసినాం అంటున్నాడు. అయ్యా డీజీపీ గారు, నిజంగా మీరు న్యాయబద్ధంగా కేసులు బుక్ చేసి ఉంటుంటే ఇవి 1,00,000 కేసులు అయ్యుండేటివి. ఇలా brs నాయకులు ఇచ్చిన వాళ్ళ మీద జరుగుతున్న దాడులు, brs సానుభూతి పరులు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పోలీస్ స్టేషన్లలో మీరు రిజిస్టర్ చేసి ఉంటే ఇలా 1,00,000కు పైగా పోయేటివి. మీరు ఇంకా కేసులు రిజిస్టర్ చేస్తలేరు. ఆ ముచ్చట నేను ఒక 2-3 నిమిషాల తర్వాత చెప్తా. మీరు ఎంత ఘోరమైన వన్ సైడెడ్ పోలీసింగ్ ఉన్నదంటే ఇలా telangana పోలీస్ అంటేనే రాజకీయ కక్షలకు చిరునామాగా మారింది. చెప్పడానికి చాలా బాధేస్తున్నది, కానీ ఇది వాస్తవం.